హాయ్ అండి, ఈరోజు మనము టేస్టీగా, ఈజీగా, కమ్మగా ఎండు రొయ్యలు, పచ్చి అరటికాయలు, కోడిగుడ్లు ఎలా వండుకోవాలో చూద్దాము. అయితే అరటికాయలు మన శరీరానికి అవసరమైన ఎన్నో రకాల పోషకాలు ఉంటాయంటండి. ఇవి ఎన్నో సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయంటండి. ఇలా ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుందాము. కోడిగుడ్లు ఉడికించుకుందాము. ఎండురొయ్యలు శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుందాము. ఇలా 3 అరటికాయలు ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చీరుకులు, పసుపు, కారము. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఎండ్రాయిలు వేసుకుందామండి. హాఫ్ కప్పు ఎండ్రాయిలు తీసుకున్నాను. ఇలా ఎండ్రాయిలు వేసుకుని అందులో పచ్చిదనం లేకుండా కమ్మగా వేయించుకుందాము, దోరగా వేయించుకుందాము. ఎండ్రాయిలు వేయించుతుంటే చాలా స్మెల్ బాగుంటుందండి. ఆ స్మెల్ నచ్చిన వారికి చాలా బాగా నచ్చుతుంది. అంత స్మెల్ అంత బాగుంటుందండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న 3 పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని, పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుని, ఉప్పు వేసుకుని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుందాము. అయితే పచ్చి అరటికాయ ఉదర సంబంధ సమస్యలను, మలబద్ధకం వంటి దీర్ఘకాలిక సమస్యలను కూడా తగ్గిస్తుందంట. పచ్చి అరటికాయలను తింటే అలసర్లు తగ్గుతాయంటండి. ఇలా సాఫ్ట్గా ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనము ఇప్పుడు కోసి పెట్టుకున్న మనము 3 అరటికాయ ముక్కలు, 3 అరటికాయలు కోసుకున్నాము. అరటికాయ ముక్కలు కూడా వేసుకుని ఇలా మగ్గించుకుందాము. ఉల్లిపాయలోను ఈ ఎండ్రాయిలు తీసుకుని పెట్టుకోలేదండి, డైరెక్ట్గా ఉల్లిపాయలు వేసుకున్నాం కదా. ఇలా అరటికాయలు ఎండ్రాయిలు మగ్గించుకుందాము. అయితే ఎండ్రాయిల్లో కూడా vitamin B12, potassium, magnesium, omega 3 fatty acids, iron కూడా ఉంటాయంట. ఎండు రొయ్యలను తినడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనాల్లో ఒకటి బరువును తగ్గించడం. ఎండు రొయ్యలు తింటే అందులో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గి బరువు తగ్గుతారంటండి. ఇప్పుడు మనము ఈ అరటికాయలు కూడా మగ్గిన తర్వాత అందులో పసుపు, 2 స్పూన్లు కారం కూడా వేసుకుని 1 మినిట్ అలా 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న కోడిగుడ్లు కూడా వేసుకుని కలుపుకుందాము. ఎండు రొయ్యలు వారానికో ఎప్పుడో మనకు కుదిరినప్పుడు అలా తింటే, ఎండు రొయ్యలు తింటుంటే మనకి కూడా మేలు జరుగుతుందంటండి. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేసుకుని మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాసు వాటరు, కప్పున్నర పాలు వేసుకుని ఇలా పాలు నీళ్ళు ఈ అరటికాయ కోడిగుడ్లు మగ్గించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చాలా చాలా ఈజీగా కమ్మగా రుచిగా ఎండు రొయ్యలు, కోడిగుడ్లు, పచ్చి అరటికాయలు కూర రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ కూర, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎండ్రాయిల్ ఫ్లేవర్తో ఇలా వేసుకుని 5 మినిట్స్ మగ్గించుకుంటే అరటికాయలు, లేత అరటికాయలు అయితే చాలా త్వరగా ఉడికిపోతాయండి. చాలా బాగుందండి మన టుడే స్పెషల్ టేస్ట్ అయితే అద్దరిపోయింది ఎండురొయ్యల ఫ్లేవర్తో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.